Hi friends, welcome back to our channel Thajajobsinfo. Friends, ఆంధ్రప్రదేశ్లోని కొత్త ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్స్ అన్ని జిల్లాల వారీగా విడుదలవుతూ ఉన్నాయి. రోడ్లు మరియు భవనాల శాఖలో ఖాళీగా ఉన్నటువంటి క్లాస్ 4 ఉద్యోగాల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్స్ విడుదలవుతూ ఉన్నాయి. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో ఈ నోటిఫికేషన్స్ విడుదలై అప్లికేషన్ ప్రక్రియ కూడా కొనసాగుతూ ఉంది. అలాగనే 10వ తరగతి అర్హతతో కొన్ని ఉద్యోగాల్ని, కేవలం అనుభవం ఆధారంతో కొన్ని ఉద్యోగాలని ఈ నోటిఫికేషన్స్ ద్వారా భర్తీ చేస్తున్నారు. అలాగనే ఈ వీడియోలో మనం ఒక జిల్లాకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ చూడబోతున్నాం. అర్హత ఏ విధంగా ఉంటుంది, అప్లికేషన్ ఎలా అప్లై చేసుకోవాలి, మరి సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో చూసేద్దాం. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అప్లై చేసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. తద్వారా మీకు అప్లికేషన్ అప్లై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మెయిన్ ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 18 ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. అది కూడా R&B డిపార్ట్మెంట్లో విజయనగరం డివిజన్లో ఉన్నటువంటి సబ్ డివిజన్స్లో లొకేషన్స్లో ఈ ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ భర్తీ చేస్తున్న ఉద్యోగాలు వచ్చేసి వాచ్మెన్, శానిటరీ వర్కర్, అటెండర్ అనేటువంటి మూడు రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. వాచ్మెన్ వచ్చేసి 5 వేకెన్సీస్ని ఫిల్ చేస్తున్నారు. శానిటరీ వర్క్ వచ్చేసి 6 వేకెన్సీస్ని, అటెండర్ వచ్చేసి 7 వేకెన్సీస్ని, టోటల్గా 18 వేకెన్సీస్ని ఫిల్ చేసేందుకు ఈ నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ కావడం అయితే జరిగింది. మరి నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలు మూడింటికి కూడా రెమ్యునరేషన్ వచ్చేసి 15,000 రూపాయలుగా మెన్షన్ చేయడం జరిగింది. ఒక నెలకి శాలరీ 15,000 రూపాయలుగా మెన్షన్ చేశారు. ఆఫీస్ సబార్డినేట్ వాచ్మెన్కి 10th class అర్హత మెన్షన్ చేశారు. అలాగనే శానిటరీ వర్కర్కి వచ్చేసి ఎటువంటి క్వాలిఫికేషన్ అయితే మెన్షన్ చేయడం లేదు. ఎక్స్పీరియన్స్ ఆధారంగా అభ్యర్థులను సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ ఎక్స్పీరియన్స్కి కూడా వెయిటేజ్ ఇవ్వడం అయితే జరిగింది. మూడు జాబులకు సంబంధించి కూడా క్లియర్గా నోటిఫికేషన్ చూసుకోవచ్చు. అలాగనే ఏ ఇద్దరు క్యాండిడేట్స్కైనా సేమ్ మార్క్స్ కనుక ఉన్నట్లయితే హైయర్ క్వాలిఫికేషన్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నట్లు కూడా తెలియజేస్తూ ఉన్నారు. అలాగనే రోస్టర్ పాయింట్ వారీగా కూడా వేకెన్సీస్ మనకి క్లియర్గా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒక్కొక్క పోస్టుకు సంబంధించి కూడా ఏ రోస్టర్ పాయింట్కి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో క్లియర్గా ప్రొవైడ్ చేశారు. సో నోటిఫికేషన్ క్లియర్గా చెక్ చేసుకొని మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేయండి. అలాగనే నోటిఫికేషన్ సంబంధించి ఏజ్ లిమిట్ కనుక మనం చూసినట్లయితే 18 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాల వరకు ఏజ్లో రిలాక్సేషన్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 5 ఇయర్స్, ఎక్స్ సర్వీస్ మెన్ క్యాండిడేట్స్కి 3 ఇయర్స్, ఫిజికల్ డిఫరెంట్ పర్సన్స్కి 10 ఇయర్స్ చొప్పున కూడా రిలాక్సేషన్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇక మరి సెలక్షన్ ప్రొసీజర్ కనుక మనం చూసినట్లయితే అభ్యర్థులకు ఉన్నటువంటి మార్క్స్ బేస్ చేసుకుని, ప్యూర్లీ మెరిట్ బేస్ చేసుకొని, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారంగా అభ్యర్థులను సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఫైనల్గా చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి విజయనగరం జిల్లా నుంచి రిలీజ్ కావడం అయితే జరుగుతుంది. R&B డిపార్ట్మెంట్లో ఇన్స్పెక్షన్స్ బంగ్లాలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ చేస్తున్నారు. సో సెలెక్ట్ అయిన అభ్యర్థులు అందరూ కూడా ఇన్స్పెక్షన్ బంగ్లాలో వర్క్ చేయాల్సి ఉంటుంది.
విజయనగరం డివిజన్లో ఉన్నటువంటి పలు లొకేషన్స్లో ఉద్యోగాలు చేయాల్సి ఉంటుంది. అలాగే విజయనగరం జిల్లా అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవాలని చెప్పి, లోకల్ క్యాండిడేట్స్ మాత్రమే ఎలిజిబిలిటీ ఉందని చెప్పి కూడా క్లియర్గా నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. సో విజయనగరం జిల్లా అభ్యర్థులకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఉద్యోగానికి అప్లై చేసి ఒక ఉద్యోగాన్ని సాధించే ప్రయత్నం కూడా చేయవచ్చు. సో అలాగనే మరి నోటిఫికేషన్ అప్లై చేసుకోవాలనుకుంటే అఫీషియల్ వెబ్సైట్ నుంచి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. లింక్ని వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఈ 17/2/2024 నుంచి 2/3/2024 మధ్యలో యొక్క అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే అప్లికేషన్ వచ్చేసి ఆఫ్లైన్లో సబ్మిట్ చేసుకోవచ్చు, అంటే క్యాండిడేట్ వెళ్ళి మాన్యువల్గా సబ్మిట్ చేసుకోవచ్చు, అలాగే పోస్ట్ ద్వారా కూడా సబ్మిట్ చేసుకోవచ్చు క్లియర్గా తెలియజేస్తున్నారు. క్యాండిడేట్ మాన్యువల్గా వెళ్ళి అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ అడ్రస్ కూడా మనకు ప్రొవైడ్ చేశారు. R&B circle office, కొత్త అగ్రహారం, విజయనగరం, విజయనగరం డిస్టిక్ వచ్చేసి ఈ యొక్క అడ్రస్లో మన యొక్క అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు, లేదంటే పోస్ట్ ద్వారా కూడా సబ్మిట్ చేసుకోవచ్చు. అలాగనే అక్నాలజ్మెంట్ కూడా తీసుకోవాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అడ్రస్ వచ్చేసి the superintending engineering R&B, R&B circle office, కొత్త అగ్రహారం, విజయనగరం 535001. ఈ అడ్రస్కి వచ్చేసి అప్లికేషన్ పోస్ట్ ద్వారా కూడా సబ్మిట్ చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా తెలియజేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసి ఒక ఉద్యోగాన్ని సాధించే ప్రయత్నం చేయండి. ఇదే విధంగా ఈ నోటిఫికేషన్ యొక్క పీడిఎఫ్ను వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే లింక్ని కూడా వీడియోకి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేసి వర్క్ కూడా తెలియజేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ లైక్ చేసి మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Have a nice day.